ఒగ్గిసాను. సైడ్ కూర్చోండి, సైడ్.
మాది vizianagaram జిల్లా vangara మండలం ఎం seetharampuram. ఎస్ఎస్ ఛానల్ vangara వెళ్ళే కాలువలో అస్తవ్యస్తంగా చేసి మా కళ్ళాలకు ఎక్కిపోయినట్టు చేశారు. ఆ పల్లంగుండు కాడే తవ్వి మెరుగును కాడ ఉగ్గేసి పనులు ఆపేశారు. వెంటనే పై అధికారులు స్పందించి ఆ పనిని సక్రమంగా చేస్తారని మరీ మరీ కోరు. ఈ పని జరగని ఎడల మరి వరద వచ్చేటప్పుడు మా సాళ్ళు ఇల్లులోకి వెళ్ళిపోయి మేము ఇబ్బంది పడతాం కాబట్టి తక్షణమే అధికారులు స్పందించి ఆ పనిని జరిపిస్తారని.